ఫీజు రీఎంబర్స్ మెంట్ బకాయిలు విడుదల చేయకుండా దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థుల జీవితాలను కాంగ్రెస్ ప్రభుత్వం అగమ్య గోచరంగా మార్చిందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ, పీజీ కళాశాలల యాజమాన్యాల సంఘం సభ్యులు హరీశ్ రావును కలిసి తమ ఇబ్బందులను వివరించారు. ఫీజు రీఎంబర్స్ మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంతో పండుగ వేళ సిబ్బందికి జీతాలు కూడా చెల్లించలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సిబ్బంది నుంచి తమపై విపరీతమైన ఒత్తిడి వస్తోందని, భవనాలు అద్దెకు చెల్లించలేక, తెచ్చిన అప్పులు వడ్డీలు కట్టలేక కళాశాలల నిర్వహణ భారంగా మారిందని అన్నారు. విద్యా వ్యవస్థ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తోందని హరీశ్ రావు ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పంతొమ్మిది వేల కోట్లను ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం విడుదల చేసినట్లు గుర్తు చేశారు. కరోనా వంటి సంక్షోభ సమయంలో కూడా విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని రీఎంబర్స్మెంట్ చెల్లించినట్లు పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పది నెలల్లో ఒక్క రూపాయి కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం విడుదల చేయలేదని ఆక్షేపించారు. ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దునిద్ర వీడి పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని హరీశ్ రావు డిమాండ్ చేశారు.